ఎటు తోడై ఉన్నాడు.
తోడై ఉన్నాడు.
రాబోతున్న భవిష్యత్తు నీదే, ఎందుకంటే వాగ్దానం చేశాడు, తగిన కాలమందు నేను మిమ్మల్ని హెచ్చించున్నట్లు నా బలీయమైన చేతి కింద దీన మనస్కులై ఉండండి అన్నాడు. అంటే ఆయన చేతి కింద నిన్ను ఒత్తి పట్టింది ఆయనే.
మనస్కులై ఉండండి అన్నాడు.
నీకు తెలుసు అసలు ఆ సంగతి? ఆలోచించే ఎప్పుడన్నా? ఏ కాడికి నీకు తెలిసింది ఒకటే, ఎప్పుడు అరచేతి మీద చెక్కున్నాడు పైకెత్తుతాడు, చెక్కుకున్నాడు పైకెత్తుతాడు, చెక్కుకున్నాడు పైకెత్తుతాడు, పొద్దు పైకెత్తడమే. నువ్వు కూడా కూడా గుర్తించాలి, నువ్వు ఒత్తి పట్టేది కూడా ఆయనే, పట్టేది కూడా ఆయనే, ఒత్తి పట్టేది కూడా ఆయనే, ఒత్తి పట్టేది కూడా ఆయనే.
పట్టేది కూడా ఆయనే.
ఎందుకు ఒత్తి పట్టాలి? అంతే అవసరం, అంతే. నువ్వు అట్లుండు, ఇప్పుడు కనపడకూడదు, నువ్వు నువ్వు మరుగునుండు, నువ్వు అట్లుండు చెబుతా అని నిన్ను ఒత్తి పట్టేది ఆయనే. ఆ సమయం వచ్చినప్పుడు ఎత్తి పడతాడు. ఎత్తి పట్టే సమయం వచ్చిందాకా నిన్ను ఒత్తి పట్టేది దేవుడే. గుర్తుపెట్టుకో, దేవుడే గుర్తుపెట్టు. నేను చెప్పాలా, పేతురు గారు చెప్పాడు, ఎందుకంటే ఆయనకు అనుభవం. పేతురు రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయం ఏడో వచనంలో, ఆరు ఏడు వచనాల్లో ఆయన చెప్పాడు, ఎందుకంటే అనుభవం.